నేను నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా రేపు ఈ నెల వచ్చే నెల 27వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో పోటీ చేయబోతున్నాను. నేను ఇక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తిని. మాది పక్కనే ఈ నల్గొండ పట్టణం నుంచే 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాకులకొండ గ్రామానికి సంబంధించిన వ్యక్తిని. ఈ నల్గొండ జిల్లా కేంద్రంలోనే ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో, ఎన్జీ కాలేజీలో డిగ్రీ వరకు, ఉస్మానియా యూనివర్సిటీలో PG, double PG, BEd, PhD చదవడం జరిగింది. ఈ నల్గొండ జిల్లా కేంద్రంలోనే వార్తా పేపర్లో సబ్ ఎడిటర్గా, ఆంధ్రజ్యోతి పేపర్లో సబ్ ఎడిటర్గా, సెకండ్ ఇన్ఛార్జిగా, నమస్తే తెలంగాణ పేపర్కి ఎడిషన్ ఇన్ఛార్జిగా 2013 వరకు కూడా ఇక్కడే మీ మధ్యలో నేనే జర్నలిస్టుగా పనిచేసిన ఒక వ్యక్తిని. నేను నల్గొండ జిల్లా సాధక బాధకాలు తెలిసిన వ్యక్తిని. నేను హైదరాబాదు పోయిన తర్వాత ఒక ఎడ్యుకేషన్ అకాడమీని స్థాపించి ఇవాళ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది విద్యార్థులకి విద్యాబోధన చేశాను. దానితో పాటు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే సమయంలో తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించాను. నల్గొండ జిల్లా కేంద్రంలోనే సకల జనుల సమ్మె జరిగిన సమయంలో జర్నలిస్టు తరపున ఆమరణ నిరాహార దీక్షలు కూడా పాల్గొన్నట్టు వ్యక్తి నేను. ఇక్కడ గ్రామంకి వెళ్ళి పోయిన వ్యక్తి నేను. విద్యార్థుల యొక్క సాధక బాధ తెలిసిన వ్యక్తి నేను. నిరుపేద కుటుంబానికి వచ్చిన వ్యక్తి నేను. అలాంటి వ్యక్తిని హైదరాబాదు పోయి అశోక ఆన్లైన్ అకాడమీని స్థాపించి వాళ్ళ కొన్ని లక్షల మంది విద్యార్థులకి, 1 లక్ష మంది విద్యార్థులకి తెలంగాణ చరిత్రని ఒకటే రూపాయితో ఫ్రీగా అందజేశాను. 100 రూపాయలతో కూడా 1500 గంటల క్లాసెస్ని కేవలం 100 రూపాయలకు అందజేశాను. ఎందుకంటే ఒక పేదరికంలో ఉన్న విద్యార్థి యొక్క ఇబ్బంది ఏంటో నాకు తెలుసు. అదొకటే కాకుండా గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలపైన కొట్లాడింది అశోక్ సార్. ముఖ్యంగా కానిస్టేబుల్ వాళ్ళకు సమస్య వచ్చినప్పుడు, రిజర్వేషన్లు తొలగించినప్పుడు ఆ రిజర్వేషన్లకు మద్దతుగా నిలబడి మందకృష్ణ మాదిగ గారు లాంటి మద్దతు కూడా తీసుకొని 2,40,000 మందిని గ్రౌండ్ వరకు తీసుకుపోయాను. ఎందుకంటే ఫిలిమ్స్లో వాళ్ళకు రిజర్వేషన్ తీసేస్తే ఇది అన్యాయం అని చెప్పి కొట్లాడిన కారణంగా గత గవర్నమెంట్ యొక్క మెడలు వంచి అసెంబ్లీలో ప్రకటన చేయించి 2,40,000 మంది విద్యార్థులని గ్రౌండ్ వరకు తీసుకుపోయాను.
ఇవాళ మొన్న జరిగినటువంటి 15,000 కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో ప్రతి విద్యార్థి నా స్టూడెంటే. ఎందుకంటే దాంట్లో తెలంగాణ ఉద్యమం, తెలంగాణ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ బోధన చేసి ఎంతోమంది లక్షల మందిని తయారు చేశాను. ఇవాళ వాళ్ళ విద్యార్థుల యొక్క మద్దతు ఉన్నది. వాళ్ళే ప్రధానంగా డిమాండ్ చేశారు, మీరు కంపల్సరీగా ఎమ్మెల్సీగా పోటీ చేయాలి సార్ అని డిమాండ్ చేసిన కారణంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ఏ పార్టీలతో సంబంధం లేకుండా అందరి వ్యక్తిగా, టోటల్ నిరుపేద విద్యార్థులకు మద్దతుగా, ఉద్యోగులకు మద్దతుగా వాళ్ళకి డిమాండ్ మేరకు ఇవాళ పట్టభద్రుల నియోజకవర్గంకి వెళ్ళి పోటీ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే గత గవర్నమెంటు నిరుద్యోగుల వ్యతిరేకంగా ప్రవర్తిస్తుందని కొట్లాడితే నా పైన 12 క్రిమినల్ కేసులు పెట్టారు, చెంచల్ కూడా జైలు పంపారు, జైలు జీవితాన్ని కూడా అనుభవించాను గత గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ వచ్చినాక 5 రోజుల పాటు గత గవర్నమెంట్ వేసిన ఉద్యోగాలు ఇస్తున్నారు తప్ప మీరు ఒక కొత్త నోటిఫికేషన్, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వడం లేదని మొన్న కొట్లాడడం జరిగింది. 5 రోజుల పాటు ఆమరణ నిరాహార చేశాను. దాని ఫలితంగా మన టెట్ నోటిఫికేషన్ ఇచ్చారు, గ్రూప్ 2 పోస్టులు పెంచుతాను హామీ ఇచ్చారు, కానీ ఇంకా అమలు చేయలేదు. అది అమలు కావాలంటే నాలాంటి విద్య గురించి తెలిసిన వ్యక్తులు, ఎందుకంటే మొన్న జైలు నోటిఫికేషన్ వచ్చింది. ఆ జైలు నోటిఫికేషన్ ఎలా వచ్చిందంటే ఇంగ్లీష్ మీడియంలో ఇచ్చారు. మరి గ్రామీణ ప్రాంత విద్యార్థులు చదువుకున్నదేమో తెలుగు మీడియంలో, నోటిఫికేషన్ ఇంగ్లీష్లో ఇచ్చేసి మీరు ఎగ్జామ్ మొత్తం ఇంగ్లీష్లో రాయాలని వాళ్ళు పరీక్ష పెడితే వాళ్ళ తరపున నిలబడి కొట్లాడి 5 లక్షల మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు తెలుగు మీడియంలో రాసుకునే విధంగా కొట్లాడి వాళ్ళకి తెలుగులో ఎగ్జామ్ పెట్టించాం. మన గ్రూప్ 1లో గత 10 సంవత్సరాలుగా నోటిఫికేషన్ రావడం లేదని, 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కావాలని డిఎస్పి ఉద్యోగాలకు ఏజ్ కోసం కొట్లాడిన అకాడమీలో మీటింగ్ పెట్టి నిరుద్యోగులందరూ జమ చేసి ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తే 3 సంవత్సరాలు అదనంగా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చింది డిఎస్పి ఉద్యోగాలకి. దాంతోపాటుగా డిఎస్పిలో హైటు 167.6 ఇచ్చారు, కానీ ఐఏఎస్ లాంటి ఉద్యోగాలకి 165 ఉన్నది. ఇది పెట్టడం న్యాయ విరుద్ధం అని చెప్పేసి కొట్లాడితే గవర్నమెంట్ దిగొచ్చి 165కి తగ్గించి వాళ్ళ చాలామంది హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా గ్రూప్ 1 ఉద్యోగాలు రాసుకోవడానికి కారణమయ్యాను. మొన్న గురుకులాలకు సంబంధించి 9200 ఉద్యోగాలు వేస్తే దాంట్లో 3000 ఉద్యోగాలు మిగిల్చుకునే ప్రయత్నం చేసింది గవర్నమెంట్. దాన్ని ఇది విరుద్ధం అని చెప్పేసి మన ఆమరణ నిరాహార చేశాను. దానితో పాటుగా కోర్టులో కూడా కేసు వేసినాం. కోర్టు మాకు అనుకూలంగా తీర్పిచ్చింది. రేపు మరొక 3000 మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతున్నాయి. డిఎస్సిలో పోస్టులు పెంచాలని, టెట్ నోటిఫికేషన్ వేయాలని గత 5 సంవత్సరాలుగా ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్గా నిరంతరంగా యుద్ధం చేస్తున్నా దాని ఫలితంగా జైలు పంపించారు. రాత్రి 11:30కు 12 గంటలకు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎత్తుకపోయి 24 గంటల పాటు ఎక్కడ కూడా దాశారో నా ఫ్యామిలీ కూడా చెప్పకుండా పోలీసు నిర్బంధాలు పెడితే ఆ నిర్బంధాలు కూడా ఎదుర్కొన్నాను. అది ఈ నల్గొండ జిల్లాకి వెళ్ళిపోయి, ఈ గడ్డ మీదకి వెళ్ళిపోయి మీ మధ్యలో జర్నలిస్టుగా పనిచేసిన నేను ఒక అకాడమీని స్థాపించి ఒక ఫ్యాకల్టీగా మారి ఇవన్నీ సక్సెస్ సాధించాను. అందుకే నిరుద్యోగుల గురించి సంపూర్ణంగా అవగాహన కలిగిన వ్యక్తిని. ఎందుకంటే నమస్తే తెలంగాణలో 2 సంవత్సరాలు ఎడ్యుకేషన్ డెస్క్ ఇన్ఛార్జ్గా పనిచేశాను. అంటే బీడీ వాళ్ళకి ఏం సిలబస్ ఉంటుంది, టెట్ వాళ్ళకి ఏం సిలబస్ ఉంటాయి, గ్రూప్ 1లో 6 పేపర్లు పెడితే అప్పటికప్పటికి కనుక సిలబస్ మారితే కష్టమైద్దని సిలబస్ మార్చొద్దని, మన గ్రూప్ 2లో కూడా సిలబస్ మార్చొద్దని, ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మార్చొద్దని, అదే ప్యాటర్న్లో ఎగ్జామ్ పెట్టాలని డిమాండ్ చేసి కొట్లాడేవన్నీ కూడా సాధించుకున్నాను. రేపు కనుక నేను పట్టభద్రుల నియోజకవర్గంకి వెళ్ళి నిరుద్యోగులందరూ నన్ను గెలిపిస్తే కంపల్సరిగా వాళ్ళకి అందుబాటులో ఉంటాను. ఎందుకంటే నాకు అవగాహన ఉంది. నా దగ్గరకు నిరుద్యోగి వస్తే 2 నిమిషాలలో వాళ్ళ సమస్య అర్థం చేసుకొని వాళ్ళ కోసం కొట్లాడుతున్న గత 4-5 సంవత్సరాలుగా వాళ్ళు చెప్పిన ప్రతి అంశాన్ని నా యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పడమే కాదు, పాఠాలు చెప్పడమే కాదు, విద్యార్థుల సమస్య వచ్చినప్పుడు వాళ్ళతో అండగా నిలబడి కొట్లాడన్నటువంటి బలమైన లక్ష్యంతో, సామాజిక అవగాహనతో, ఎందుకంటే ఊళ్ళకెళ్ళి పోయినటువంటి వ్యక్తిని కాబట్టి ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థి వల్ల నిత్య సంఘర్షణ పడుతున్నాడు. ఎందుకు సంఘర్షణ పడుతున్నంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వీళ్ళు ఇంటర్మీడియట్ అయిపోయినాక, డిగ్రీ అయిపోయాక, ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ లేక బీటెక్ అయిపోయిన వాళ్ళు, ఎంటెక్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళకి పై స్థాయి చదువుకోవడానికి అవకాశాలు లేక 10,000కు, 12,000కు, 15,000కు ఉద్యోగాల్లో పనిచేస్తున్నారు. రేపు నేను ఎమ్మెల్సీగా అంటే ఎన్నికైనా ఎన్నిక కాకపోయినా డబ్బులున్న వాళ్ళందరి దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర జోలబెట్టి డబ్బులు వసూలు చేసి 10 కోట్ల రూపాయలు ఒక ట్రస్ట్ ఫండ్ను ఏర్పాటు చేసి ఒక బీటెక్ విద్యార్థికి ఏం కోర్సు కావాలా, ఒక ఎంటెక్ విద్యార్థికి ఏం కోర్సు కావాలా, హైదరాబాద్లో ఎన్ని రకాల సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీల వారికి ఎలాంటి సాఫ్ట్వేర్ కావాలా, నిజంగా విద్యార్థులకు ఆ సాఫ్ట్వేర్ వచ్చా రాదా, రాకపోతే ఎలాంటి సాఫ్ట్వేర్ నేర్చుకోవాలా. ఇవాళ స్కూళ్ళల్లో 10th class వరకు వాడు స్కూల్లో చదువుకుంటాడు, ఇంటర్మీడియట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటాడు, డిగ్రీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు. మరి డిగ్రీ అయిపోయినాక ఏం చేయాలా? పోటీ పరీక్షలు ప్రిపేర్ కావాలా, లేదా సాఫ్ట్వేర్ కోర్సు నేర్చుకోవాలా. అంటే విద్యార్థులకు కావాల్సిన విద్య డిగ్రీ వరకు అందజేస్తున్నారు, కానీ డిగ్రీ తర్వాతనే ఉద్యోగం కావాలా. కానీ ఉద్యోగానికి కావాల్సినటువంటి శిక్షణ గవర్నమెంట్ ఇవ్వడం లేదు, టెక్నికల్ స్కిల్ నేర్పడం లేదు, ఉద్యోగానికి అవసరమైనటువంటి స్కిల్స్ ఇవ్వడం లేదు. ఆ స్కిల్స్ నేర్పించే బాధ్యత రాష్ట్ర వ్యాప్తంగా నేనే తీసుకుంటా. ఎందుకంటే మేధావులందరినీ ఏకం చేస్తా ఒక ఛానల్ ద్వారా. అంటే మేధావులు అనే వాళ్ళకు విద్యార్థులకు ఏం అవసరం, ఎందుకంటే వాళ్ళందరూ ఒక వేదిక మీద తీసుకురావాలి. ఆ వేదిక మీద తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేరు. ప్రభుత్వాలు అనేవి విద్యకు అట్టడుగున చిట్ట చివరి ప్రాధాన్యత ఇస్తున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో టాయిలెట్ లేవు. టాయిలెట్లకు ఎంత ఖర్చు అవుతాయండి? మహా అయితే 20,000 అవుతాయి, 30,000 రూపాయలు అవుతాయి. కానీ గవర్నమెంట్ కేటాయించదు.
కానీ ఇది ఒక సోషల్ మూమెంట్గా తీసుకొని, ఎందుకంటే ఒక గ్రామంలో ఒక 300-400 ఇండ్లు ఉంటాయి. 300-400 ఉన్నటువంటి వ్యక్తులు ఒక 300 కుటుంబాలు మనిషికి 300 200 వేసుకుంటే ఒక 30,000 రూపాయలు జమ అయితే ఊళ్ళో టాయిలెట్స్ కట్టేయలేమా, స్కూల్ పిల్లలు టాయిలెట్స్ కట్టేయలేమా, మంచినీళ్ళు అందజేయలేమా? అంటే కనీస సౌకర్యాలు లేకుండా విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. కానీ గవర్నమెంట్ విద్యను బలోపేతం చేయాలా. ఇవాళ చదువుకున్నటువంటి టీచర్లు, ఉద్యోగాలు చేసేవాళ్ళు పేరు ప్రఖ్యాతుల కోసం మొత్తంగా చైతన్య నారాయణ లాంటి విద్యా సంస్థలో చేర్పించి వాళ్ళకు వచ్చిన జీతాలు మొత్తం కూడా దాంట్లోనే ఖర్చు పెడతా ఉన్నారు. కానీ గవర్నమెంట్లో క్వాలిటీ విద్య కనుక ఇస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా జీతాలని దగ్గర పెట్టుకొని డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. కానీ గవర్నమెంట్ ఏమో వేరు వేరు పథకాలు పెట్టేసి విద్యను మొత్తం కూడా సర్వనాశనం చేస్తూ ఉన్నారు. కానీ విద్యా బలోపేతం కోసం అవసరమైతే గాంధీ మార్గాన్ని ఎన్నుకొని ఆమరణ నిరాహార చేసైనా, రోడ్డు మీదకి చేసైనా పోరాటాల ద్వారా విద్యా వ్యవస్థ బాగు కోసం నిరంతరం నేను పయనించడానికి సిద్ధమయ్యాను. గత 10 సంవత్సరాలు కొట్లాడుతున్నాను. నా జీవితం ఉన్నంత వరకు మరొక 20 సంవత్సరాలైనా కూడా వదిలిపెట్టకుండా ఇదే సమస్య మీద కొట్లాడడం కోసం ఇలా మీ ముందుకు వస్తున్నాను. నిరుద్యోగులందరూ కూడా ఇవాళ నేను నల్గొండకు వస్తున్నటువంటి మరుక్షణం చెప్పిన మరుక్షణమే నా దగ్గర విద్యార్థులంతా వచ్చారు. ఇవాళ స్టడీ హాల్లో చదువుకుంటున్నారు. స్టడీ హాల్లో ఎంత ఖర్చు అవుతున్నది? ఒక్కొక్క విద్యార్థి 1300 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాడు. ఒక గవర్నమెంట్ ఇలాంటి ఒక హాల్ని ఏర్పాటు చేసి ఒక 4 కూలర్లు పెడితే మనిషి 1300 రూపాయలు చెల్లించే అవసరం లేదు కదా. అంటే డబ్బులు లేని వాళ్ళు, కష్టపడే వాళ్ళు డబ్బులు అప్పులు చేసి చదువుకుంటున్నారు. కానీ గవర్నమెంట్ ఎందుకు సౌకర్యం కల్పించకూడదు? వాళ్ళు రైతు బంధు ఇస్తున్నారు. ఇచ్చి రైతు బంధు ఎటుపోతున్నది? రైతు బంధు మళ్ళీ ఈ పిల్లలు అనే వాళ్ళు నెలకు 1500 పెట్టి 2000 రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ ఎటువైపోతుందంటే మళ్ళీ అవి లాక్కునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ చదువుకు ప్రాధాన్యత ఇవ్వాల. చదువు యొక్క ప్రాధాన్యతని చెప్పే విధంగా, ప్రభుత్వం యొక్క మెడలు వంచే విధంగా ఒక ఉద్యమాన్ని తయారు చేసి 1,00,000 మందితో హైదరాబాద్లో ఏ రోజైతే మీటింగ్ పెట్టగలుగుతామో ఆ రోజు ప్రభుత్వాలు కంపల్సరీ దిగొస్తాయి, విద్యార్థులకు న్యాయం చేస్తాయి. ఆ న్యాయం చేసే వరకు విడివని జెండాను వదిలిపెట్టకుండా ముందుకు పోయే ఒక ప్రయత్నం చేస్తా. కానీ ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా వాళ్ళ విద్యార్థుల మధ్యకు వచ్చాను. ఎందుకంటే నేను ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నా, విద్యార్థులనే సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నా. నేను ఒక మెసేజ్ పెడితే ఒక 20,000 30,000 మందికి వితిన్ the నిమిషంలో వెళ్ళిపోయి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నా. ఆ సైన్యమే మనల్ని రక్షిస్తుంది. ఆ సైన్యాన్ని తయారు చేసుకొని రేపు ప్రభుత్వానికి యుద్ధంగా పోతాం. రాబోయే తరాల వాళ్ళకి మంచి విద్యను అందజేయడానికి నేను ఉన్నతంగా ప్రయత్నం చేస్తానని ఈ యొక్క మీడియా సాక్షిగా వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నాను.